చిన్న వయసులోనే అద్భుత ప్రతిభ కనబరిచిన క్రికెటర్ శ్రీచరణిని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్రత్యేకంగా అభినందించారు. ఇంతటితో నువ్వు ఆగిపోకూడదమ్మా, దేశానికి నువ్వు ఒక అసెట్ కావాలి అంటూ ఆయన ప్రోత్సాహకర పూర్వకంగా సందేశాన్ని ఇచ్చారు. ఒకప్పుడు కేవలం క్రికెట్ గ్లామర్ ఉండేది, కానీ ఉమ్మడి రాష్ట్రంలో స్పోర్ట్స్ సిటీ, నేషనల్ గేమ్స్ నిర్వహణ, కొత్త క్రీడా పాలసీలతో అన్ని క్రీడలను ప్రోత్సహించాం. ప్రతిభావంతులైన క్రీడాకారులకు నగదు బహుమతులు, ఉద్యోగాలు అందజేశామన్నారు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు. మాజీ భారత మహిళా జట్టు కెప్టెన్ మిథాలీ రాజ్ మాట్లాడుతూ, ఈరోజు హైదరాబాద్ నుంచి అన్ని క్రీడల్లో జాతీయ స్థాయిలో గుర్తింపు పొందిన క్రీడాకారులు రావడానికి కారణం ఆ కాలంలో సీఎం చంద్రబాబు నాయుడు ఇచ్చిన స్పోర్ట్స్ సపోర్ట్ పాలసీలని పేర్కొన్నారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి చంద్రబాబు, విద్యాశాఖ మంత్రి nara Lokesh, ప్రపంచ ఛాంపియన్ క్రికెటర్ శ్రీచరణ్, మిథిలీ రాజుల మధ్య ఆసక్తికరమైన సంభాషణలు జరిగాయి. అవేంటో విందామా? మరెందుకు ఆలస్యం, let's go.
నిన్న గేమ్ ఆడినప్పుడు నువ్వు ఎట్లా చేయగలిగావు?
జస్ట్ నా స్ట్రెంగ్త్‌కి చేద్దాం, నాకేమొచ్చో అది చేద్దాం అనుకుని ఆ!
ఉమ్, ధైర్యంగా.
జస్ట్ అది చేయడానికి ట్రై చేశా.
ఆ మూమెంట్లో నీకేమనిపిస్తుంది ఇప్పుడు?
బాగుంది సార్. అంటే, అంటే చెయ్యాలి అనుకున్నది చేసినాను నేను సార్. So happy.
అంటే నీ శక్తి నీకు తెలిసింది ఎప్పుడు? అంటే ఒకసారి ఒక శక్తి వాళ్ళకి తెలియదు, ఇన్నర్గా ఇంటర్నల్గా ఉండే శక్తి. ఆ టైంలో ఆ స్ఫూర్తి వచ్చినప్పుడు ఆ presence of mind it will clinch the event.
ఆ!
నువ్వు ఆ మూమెంట్లో చాలా బ్రహ్మాండంగా టైమ్లీ ఆడా ఆడిన దానివల్ల నీకు ఏమైంది? ఒకేసారి దేశం ప్రపంచం మొత్తం గుర్తు.
ఆ!
అంతే కదా?
ఎస్.
అంటే spur of the moment, that is the power of human beings. అంటే శక్తి, ఆ శక్తిని కొంతమంది ఉపయోగించారు. నువ్వు అన్ని మర్చిపోయి గేమ్ ఆడాలి, గెలవాలి, నీకు అవకాశం వచ్చిందనే విధంగా అనుకున్నావు ఎంత పేరు వస్తుందని లేదా?
లేదు సార్. అంటే నేను నాకు కొంచెం నేను కొంచెం ఇంట్రోవర్ట్ సార్. కొంచెం ఎంత తక్కువ ఉంటే అంతే మంచిది.
కాన్ఫిడెంట్ గా ఉండాలి.
ఎస్.
అంటే నీకు లైఫ్లో కొన్ని కొన్ని ట్రాక్షన్స్ వస్తూ ఉంటాయి. అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటే ఆకాశం ఎత్తుగా మీరు ఎదుగుతారు. అక్కడ విత్డ్రా అయినా, లేకుంటే కాంప్లసెన్సీ వచ్చినా, లేకుంటే ఎగో ప్రాబ్లం వచ్చినా, నాకు అన్నీ తెలుసు అని ఆలోచన అక్కడ నిలిచిపోతారు, లేకుంటే అక్కడ నుంచి నీకు ఒక అదృష్టం అనొచ్చు, ఒక గోల్డెన్ ఆపర్చునిటీ. నీ జీవితానికి పేరు ప్రతిష్ట సెటిల్ కావడానికి ఒక తలుపు, దాన్ని నువ్వు ఉపయోగించుకోవాలి. ఇప్పుడు నీకు you will become asset for nation. దేశానికి ఒక అసెట్గా తయారు.
We have done a eighty-three movement, sir. eighty-three was a turning moment for Indian cricket when we won. Women winning and home ground, a turning moment. And that stadium, that energy that I saw, రోజు, uh, was something I've not seen. At least either match వెళ్ళాం sir. That day was like the energy, the amount of cheering, next level.
um.
She made it very tense match. <laughs> All of us were on the edge of our chairs ఆ రోజు. We enjoyed it so much.
This is from the beginning cricket is a glamorous game.
Yes.
దీంతో నేనేంటంటే క్రికెట్ ప్రమోట్ చేస్తానే I promoted other sports also. Fitness ఉండాలి, అదర్ స్పోర్ట్స్ ఉండాలి అనే ఉద్దేశంతో నేను రెండు వేలు అనుకుంటాను హైదరాబాద్ నేషనల్ గేమ్స్ కూడా గచ్చిబౌలి గేమ్స్ విలేజే క్రియేట్ చేశాం. అక్కడ నుంచి నేషనల్ ఆ గేమ్స్ కూడా అదర్ గేమ్స్ కూడా ఇంపార్టెన్స్. మనకు ఓన్లీ క్రికెట్ ఆడాం దేశం.
Badminton was, I think, the biggest push in that four years.
కానీ అదే all Games చేసాం. బ్యాడ్మింటన్ మన గోపిచంద్ ముందుకు వస్తే అతనికి సైట్ ఇచ్చాం, దాన్ని ప్రమోట్ చేస్తాం. ఫస్ట్ మనం వచ్చిందే వెయిట్ లిఫ్ట్ మల్లేశ్వరితో స్టార్ట్ అయ్యింది. Then Gopichand award వచ్చింది. ఇప్పుడు పాలసీ అప్పుడు ఎవరు డబ్బులు ఇచ్చేవాడు కాదు. నేనే అప్పుడు ఏం చేశానంటే గేమ్స్ ఆడితే చాలా మంది ఎందుకు ఆడడం అంటే గేమ్స్ అనేది పెద్దగా ఉండదు అనేది ఒక థీమ్. తర్వాత మీకు ఆ గేమ్స్ లో కూడా క్రికెట్ ఆడితే మీకు ఒక స్టేజ్ పోయిన తర్వాత డబ్బులు విపరీతంగా వస్తాయి. అది ఒక మిగిలిన గేమ్స్ లో డబ్బులు వచ్చేవి కాదు. నేను అప్పుడు ఆ గేమ్స్ కూడా అట్రాక్టివ్ గా చేయాలనే ఉద్దేశంతో పుట్లను ఇరవై ఐదు లక్షలు ఇచ్చాను. మళ్ళీ ఒలింపిక్ గేమ్స్ లో బ్రాంజ్ మెడల్ వచ్చింది అమ్మాయికి. అక్కడి నుంచి స్టార్ట్ చేశాను. ఇప్పుడు అది బాగా దేశం అంతా కూడా అందుకున్నారు. క్రికెట్ ఆడినా గేమ్స్ ఆడినా పిల్లల జీవితాలు సెటిల్ అవుతాయని నిరూపణ చేశాను. నేను అనుకుంటా ఫస్ట్ టైం ఉద్యోగాలు కూడా ఇవ్వడం మొదలుపెట్టాను. దగ్గర గ్రూప్ వన్ సర్వీస్లో వెళ్ళి అంటే ఆడే పిల్లలకి సెక్యూరిటీ ఉండాలి, లైఫ్ సెటిల్మెంట్. ఇప్పుడు ధైర్యంగా ఆడాలి.
I think, sir, uh, early two thousand, మీరు అన్నారే lot of sports in Hyderabad.
Yes
That time, చాలా మంది అడుగుతుండే, why too many sports people coming from <laughs> Hyderabad? I said because of state government, because you promoted uh, yeah, other sports also.
yes policies అన్ని proactive policy, all sports.
This policies were there.
ఇప్పుడే అక్కడ ఉప్పల్లో స్టేడియం కట్టారు, అది best stadium, cricket stadium.
Uh,
Uppal cricket stadium, the new city లో the three stadiums and three stadiums
mm,
ఇతర స్పోర్ట్స్ కూడా గడ్డన్నారం దగ్గర నుంచి అన్ని ఏరియాలు కట్టారు.
mm.
The beginning.
But sir, uh, I want to just appreciate uh, uh, Keshi and even our president and secretary, Mister Satish, because after that interaction with the players, that's a, then there were so many things that has changed. Uh, they were able to sort of, uh, yeah.
ఇంకా చేయాలి.
Uh, and then they, they, they have managed to get our um, two women cricketers, one stand on my name and our Kalpana, who's local player who's played uh, international level.
It is culture.
from Andhra.
Play it also. And it is like an inspiration for girls to when they come for training, when they play matches, they see women cricketer name, then it sort of it builds and it inspires ఇంకా ఎక్కువ girls take up sport.
ఇంకా చాలా మంది వస్తారు.
Uh, I think it has not happened anywhere. It is, it is the first here.
ఇవన్నీ రావాలి. నేను కూడా వచ్చిన తర్వాత వీళ్ళందరూ కూడా అప్పుడే పైకి వచ్చారు. మహేష్ గాని, సింధు గాని. Even I used to conduct chess competitions విజయవాడలో.
Also I think
వీళ్ళందరినీ అప్పటి నుంచి ప్రమోట్ చేసి హైదరాబాద్ లో సో మెనీ టైమ్స్ ఈ చెస్ కాంపిటీషన్ పెట్టడం, ఇంటర్నేషనల్ కాంపిటీషన్స్. విశ్వనాథ్, అప్పట్లో విశ్వనాథ్ మాట్లాడి అతను కూడా ఆల్ గేమ్స్ ప్రమోట్ చేయాలి. ప్రతి ఒక్కరికి గేమ్స్ అనేది జీవితంలో part of their life. Healthy society ఉండాలంటే, హ్యాపీ సొసైటీ ఉండాలంటే గేమ్స్ కూడా పార్ట్ ఆఫ్ their life. రెండోది కూడా గేమ్స్ వల్ల, స్పోర్ట్స్ వల్ల ప్రతి ఒక్కరు ఎంగేజ్ అవుతా ఉంటారు. National unity and also pride. రెండోది వాళ్ళకు కూడా హెల్త్, ఫిట్నెస్, లైఫ్ లాంగ్ ఆడాలని నాకు.